దేవతా దంపతులు ఎంతమంది ఉన్నా ఆది దంపతులు అంటే మనందరికీ పార్వతీ పరమేశ్వర్లే. వారిద్దరి అన్యోన్యత, ఒకరిపై మరొకరికున్న ప్రేమ విషయంలోనూ ఇప్పటి వారికి ఆదర్శమే. పెద్దలు కుదిర్చిన సీతారాముల కళ్యాణంలోనైనా, ప్రేమికులైన రుక్మిణి శ్రీకృష్ణుల వివాహంలోనైనా తొలి పూజలు అందుకున్నది ఆ ఆది దంపతులే. వారి దాంపత్యం ఎంత గొప్పదో అర్థం చేసుకోవచ్చు. భార్యాభర్తలుగానే కాదు, తల్లిదండ్రులుగానూ పార్వతీ పరమేశ్వర్లు మార్గదర్శకులే. గణపతిని, కుమారస్వామిని శక్తిమంతులుగా, సమర్థులుగా తీర్చిదిద్దిన తల్లిదండ్రులుగాను పేరొందారు శివపార్వతులు. వినాయకుడు విఘ్నాలను తొలగించే విఘ్నాధిపతి అయ్యాడు. సుబ్రహ్మణ్యుడు దేవసేనకే నాయకుడయ్యాడు. ఈ ఇద్దరు దీక్షాదక్షతలు, దయాదాతృత్వ సుగుణాలని తల్లిదండ్రుల నుంచే పుణికిపుచ్చుకున్నారు. అంతేకాకుండా సహజ వైరమున్న జీవుల్ని పార్వతీ పరమేశ్వర్లు తమ ప్రేమానురాగాలతో సమైక్యంగా ఉండేలా చూశారు. అభిప్రాయ భేదాలున్న వారిని ఆత్మీయతతో కలిపి ముందుకు నడిపించగలిగిన వారే అసలైన కుటుంబ పెద్దలని ఆ ఆది దంపతులు ఆచరణలో చూపారు. అందుకే వారు ఆది దంపతులు అయ్యారు.